Hi friends, welcome to Currency Kingdom. This is Suresh Kumar. ఇక్కడ మీరు వీడియోలో చూడండి, జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఈ రవీంద్రనాథ్ ఠాగూర్ కాయిన్ పైన ఫైవ్ అనే అంకె లేదండి. యాక్చువల్లీ ఇది ఫైవ్ రూపీస్ కాయిన్. మీరు ఏ ఫైవ్ రూపీస్ కాయిన్ మీద చూసినా సరే ఏముంటుందంటే ఫైవ్ అని ఉంటుంది. కానీ ఇక్కడ దీనిపైన ఫైవ్ అనేది ఉండదండి. ఇలాంటి కాయిన్ అనేది వాల్యుబుల్ కాయిన్. మీ దగ్గర ఎలాంటి కాయిన్లు ఏమన్నా ఉంటే మాకు వాట్సాప్ పెట్టండి. చాలామంది ఏంటంటే ఇక్కడ వీడియోలో చెప్పేది ఏమి వినరండి. వినకుండా అక్కడ వీడియోలో పిక్చర్ చూస్తారు. పిక్చర్ చూడగానే రవీంద్రనాథ్ ఠాగూర్ కాయిన్ ఉంది, మన దగ్గర కూడా రవీంద్రనాథ్ ఠాగూర్ కాయిన్లు ఉన్నాయి అని ఫోటోలు పెడతారండి. అలా కాదండి, చెప్పేది జాగ్రత్తగా వినండి. దీనిపైన ఫైవ్ అనే నెంబర్ ఉండకూడదు. ఇంకో కాయిన్ మదర్ తెరీసా కాయిన్ అండి. దీనిపైన కూడా ఫైవ్ నెంబర్ ఉండకుండా ఉండాలి. ఫైవ్ నెంబర్ ఉండకుండా ఉన్న ఆ మదర్ తెరీసా కాయిన్ కొంచెం వాల్యుబుల్ అండి, రేట్ ఎక్కువ. మీరు ఫోటో పెట్టినట్టయితే దాని కా కండిషన్ బట్టి, అంటే క్వాలిటీని బట్టి దాని రేట్ ఎంతో చెప్పడం జరుగుతుందండి. అందుకే రేట్లు ముందుగానే చెప్పట్లేదు. ఎందుకంటే చాలామందికి కాయిన్ రేట్లు తెలియక యుఎన్సి కండిషన్లో ఉన్న కాయిన్ అయితే రేట్ ఎక్కువ ఉంటుంది, నార్మల్ కండిషన్లో ఉన్న కాయిన్లు కూడా పెట్టి దీనికి అంతే రేటు ఉంటుంది అనుకుంటారు. అందుకే మీరు ఫోటోలు పెట్టినట్లయితే నేను మీ దగ్గర కాయిన్ ఎంత రేటు ఉంటుందో చెప్పడం అయితే జరుగుతుంది. మీ దగ్గర ఎవరి దగ్గరైనా ఈ కాయిన్ పైన ఫైవ్ అనే నెంబర్ లేకుండా ఉన్న మదర్ తెరీసా కాయిన్ ఉన్నట్లయితే మాకు వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఇది ఢిల్లీ ఐపీఎల్ కాయిన్ అండి. ఇలాంటి టూ రూపీస్ కాయిన్లు కూడా వచ్చినాయి. దీనిలో ఫైవ్ రూపీస్ కాయిన్ పైన కూడా నెంబర్ లేకుండా ప్రింట్ అయినాయండి కొన్ని కాయిన్లు. అలాంటి కాయిన్లనే కొంచెం వాల్యుబుల్ కాయిన్లు అండి. మీ ఎవరి దగ్గరైనా సరే ఈ ఢిల్లీ ఐపీఎల్ కాయిన్ ఫైవ్ అనే నెంబర్ లేకుండా ఉన్న కాయిన్లు ఉన్నట్లయితే మాకు వాట్సాప్ చేయండి. ఆ వాట్సాప్ పెట్టినట్లయితే నేను చూసి దాని ధర ఎంతో మీకు చెప్పడం అనేది జరుగుతుంది. మీలో చాలామంది ఏంటంటేనండి చెప్పేది కూడా వింటలేదండి. దయచేసి కొంచెం చెప్పేది మొత్తం వీడియో మొత్తం వినండి అండి. వీడియో వినటం వల్ల ఏంటంటే మీకు కొంచెం తెలుస్తుంది ఏది ఏంటి అనేది. చాలామంది ఏంటంటే కాయిన్లు ఎవరు కొంటారని చూసుకోవడం, ఆ నెంబర్ ఎక్కడుందో చూసుకోవడం, డైరెక్ట్గా వాళ్ళ నెంబర్కి ఫోన్ చేయడం మాత్రమే ఉంటుంది. కానీ అసలు వీడియోలో వీళ్ళు ఏం చెప్తున్నారు, వీడియోలో ఏం చెప్తున్నారు, అసలు ఎలాంటి కాయిన్లు కావాలని ఎవరు కూడా తెలుసుకోవట్లేదండి. ఇకపోతే ఈ కాయిన్ లాలా లజపతి రాయ్ కాయిన్ అండి. టెన్ రూపీస్ కాయిన్లో మనకి రెండు మెటల్స్ వచ్చిన నార్మల్ కాయిన్స్ అన్నీ అందరి దగ్గర ఉన్నాయండి. కానీ ఈ కాయిన్ చూడండి, కలర్ డిఫరెంట్గా ఉంది.
ఇలా ఉన్న కాయిన్ ఏమంటారంటే ఓఎంఎస్ కాయిన్ అంటారంటండి. ఇలాంటి కాయిన్స్ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే మాకు మెసేజ్ అనేది వాట్సాప్ అనేది చెయ్యండి. వాట్సాప్ చేసినట్లయితే నేను ఆ కాయిన్ ఎంత ధర ఉంటుందో మీకు రిప్లై అయితే ఇస్తాను. మీరు చాలామంది ఈ వీడియో చూడగానే నార్మల్ కాయిన్లు ఉంటాయి, టెన్ రూపీస్ కాయిన్లు, లాలా లజపతి రాయ్ కాయిన్లు, అందరూ కూడా ఆ కాయిన్లు పెడతారండి. ఆ కాయిన్లు అయితే కాదండి. ఈ కాయిన్ కలర్ చూడండి, ఇది చూడటానికి కలర్ కూడా డిఫరెంట్గా ఉంది. ఇలాంటి కాయిన్ మీ దగ్గర ఉన్నట్లయితే మాకు వాట్సాప్ చేయండి. ఇకపోతే సెవెన్ ఎయిటీ సిక్స్ నోట్ల గురించి చాలామందికి డౌట్లు ఉన్నాయండి. సెవెన్ ఎయిటీ సిక్స్ నోట్లలో కావాల్సినవి ఇవేనండి. సెవెన్ ఎయిటీ సిక్స్ నోట్లలో కావాల్సిన సెవెన్ ఎయిటీ సిక్స్ నోట్లు ఎలాంటివేనండి. వీటిపైన ఉంటే డబల్ సెవెన్ ఎయిట్ సిక్స్ అయినా ఉండాలి, లేదా triple zero seven eight six అయినా ఉండాలి, seven eight six triple zero అయినా ఉండాలి. ఇలా ఉన్న నోట్లు మాత్రమే సెవెన్ ఎయిటీ సిక్స్లో వాల్యుబుల్ అండి. చాలామంది నార్మల్ సెవెన్ ఎయిటీ సిక్స్ నోట్లు పెట్టి వీటికి చాలా రేటు ఉంటుంది అని అనుకుంటున్నారండి. అది లేదండి, అదంతా కూడా తప్పు. సెవెన్ ఎయిటీ సిక్స్లో కంపల్సరీ ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తున్నాయి చూడండి, ఈ నెంబర్లు మాత్రమే విలువైనవి అండి. వీటికి కూడా ధర అనేది పదిహేను వందలు, రెండు వేలు, రెండు వేల ఐదు వందలు ఉంటాయండి. అంతకు మించి ఎక్కువ రేట్లు అయితే ఉండవండి. చాలామంది తెలియక వీటికి లక్షలు, కోట్లు లేదా యాభై వేలు అట్లా అనుకుంటున్నారు. అంత రేట్లు అయితే ఏమి ఉండవండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఫ్యాన్సీ నెంబర్లు చూడండి, ఎలా ఉన్నా కూడా ఇవి కూడా ఫ్యాన్సీ నెంబర్లేనండి. ఇలా ఒకటి పక్కన ఎన్ని సున్నాలు ఉన్నా ఈ నోటు ఉంది కదా, ఈ నోటు వాల్యూ ఐదు వందలు అట్లా ఉండొచ్చండి. అంటే జనరల్గా ఇది నాలుగు వందల నుంచి ఐదు వందలు ఉండొచ్చు ఒక్కో నోటు. ఈ కండిషన్లో ఉంటే ఒక్కో నోటు నాలుగు వందల నుంచి ఐదు వందలు ఉండొచ్చండి. ఈ తొమ్మిది నోట్లు ఎన్నో ఉన్నాయి, తొమ్మిది నోట్లు అంటే నాలుగు వేల ఐదు వందల వరకు ఉండొచ్చు. అంటే వీటి కండిషన్ చూడటానికి ఎలా ఉందంటే యుఎన్సి కండిషను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఈ నోట్లన్నీ కూడా చాలా కొత్తగా ఉన్నాయండి. అసలు ఇవి ఏవి కూడా ఫోల్డ్ కూడా అవ్వలేదు. చూడటానికి ఎలా ఉన్నాయంటే మీకే మీకే తెలుస్తుందండి. ఇవన్నీ కూడా యుఎన్సి నోట్లు అండి. చాలామంది తెలియక ఏం చేస్తారంటే ఏ నోట్లైనా పెట్టేసి అటుపైన నెంబర్లు ఉన్నాయని అట్లా పెడుతున్నారండి. అది కాదండి, మనకు నోట్లు అనేవి ఎలా ఉండాలంటే చూడగానే మనకి ఏంటంటే అట్రాక్టివ్గా ఉండాలండి. అలా ఉన్న కాయిన్స్ కానీ నోట్లు కానీ ఏంటంటే వెంటనే సేల్ అవుతాయండి. ఇప్పుడు మనం యుఎన్సి కాకుండా వాడిపోయిన కాయిన్స్ ఉంటాయి, అవి అరిగిపోయి గీతలు పడి మచ్చలు పడి ఏంటంటే కొన్ని డ్యామేజ్డ్ కండిషన్లో కూడా ఉంటాయి. అలాంటి కాయిన్లు ఎవరు కొనడానికి కూడా ఇష్టపడరండి. కాయిన్లు కానీ నోట్లు కానీ ఇలా మంచిగా నీట్గా ఉంటే తీసుకోవడానికి ఎవరైనా సరే ఇష్టపడతారండి. ముందు ముందు మీలో చాలామంది తెలుసుకోవాల్సింది అదేనండి. మన దగ్గర ఉన్న కాయిన్స్ కానీ నోట్లు కానీ నీట్గా ఉన్నట్లయితే వాటిని ఎవరైనా సరే తీసుకొనడానికి ఇష్టపడతారండి. మీలో చాలామందికి మేము కాయిన్ రేట్లు రిప్లై పెట్టినప్పుడు చాలామంది ఇంకా ఇంకా ఎక్కువ రేట్లు వస్తాయని కొంచెం బాధపడుతూ ఉన్నారండి. మేము చెప్పేదైతే బుక్లో ఉన్న రేట్లేనండి. బుక్లో ఉన్న రేట్లు, కాయిన్ బయ్యర్స్ కొనే రేట్లే మేము చెప్పేది. అంతకుమించి మీకు ఎవరైనా ఎక్కువ డబ్బులు ఇస్తే మీరు బయట వాటిని అమ్మేసుకోవచ్చండి. దయచేసి ఫేక్ వాళ్ళు ఎవరికి కూడా డబ్బులు కట్టి మోసపోవద్దండి. ఇక్కడ కనిపిస్తుంది నైన్టీన్ నైంటీ త్రీ స్టార్ ఖడ్గమృగం, హైదరాబాద్ మింట్ అండి. ఇది పావలా బిల్ల, స్టీల్ పావలా బిల్ల పైన నైన్టీన్ నైంటీ త్రీ అండి స్టార్ అనేది ఉంటే, ఈ కాయిన్ ఈ కండిషన్లో ఉంటే దీని ధర అనేది ఆరు వేలు వరకు ఉంటుందండి. చూడటానికి ఎలా ఉందంటే చాలా నీట్గా ఉంది. ఈ కండిషన్లో ఉంటే దీని ధర అనేది ఆరు వేలు అండి. చాలామంది ఖడ్గమృగం మీద స్టార్ చూడగానే వాళ్ళ దగ్గర ఉన్న వేరే ఇయర్స్లో ఉన్న స్టార్లన్నీ కూడా ఫోటోలు పెడతారండి. వేరే సంవత్సరాలు వద్దండి, తొంభై మూడు ఒకటే కావాలి. Thank you మిత్రులారా.